Hello guys, welcome to Share Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు ఈ పూర్ణ ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. అలానే మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చారు. ఆ హామీలు, ఆ పథకాలు అయితే అమలు చేయాలనేసి అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఆ హామీలు, పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ తెచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ హామీ నెరవేరుస్తున్నారు. కాబట్టి మనకైతే ఇది సువా అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే మనకైతే కొంతమంది వాలంటీర్స్ రాజీనామా చేశారు, కొంతమంది వాలంటీర్స్ అలానే కొనసాగుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎంతమంది విధుల్లో ఉన్నారు, ఎంతమంది రాజీనామా చేశారనేసి దానికి సంబంధించి అధికారులు అయితే సమాచారం కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఎంతమంది వాలంటీర్స్ విధుల్లో ఉన్నారు, ఇంకా ఎంతమంది వాలంటీర్స్ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాచారం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం అధికారులు అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే సమర్పించారు. సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఆ నివేదిక మొత్తం క్యాబినెట్ లో ఆమోదం తెలిపి మొత్తం అయితే దానికి సంబంధించిన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకైతే వాలంటీర్స్ అయితే నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి దానికి సంబంధించిన బడ్జెట్ కూడా మనకైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో మనకైతే డిసెంబర్ నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. కాబట్టి మీరైతే ఎంతవరకు చదువుకో మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఈ పత్రాలు రెడీ చేసుకోండి. నవంబర్ పద్దెనిమిది నుంచి గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. గతంలో పనిచేసి రాజీనామా చేసిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి, అలాగే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి. దాదాపు ఇరవై ఐదు వేల పోస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించింది. ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ విధుల్లో ఉన్నారు కాబట్టి, కొంతమంది కాబట్టి రాజీనామా చేసింది. కాబట్టి మనకైతే ఈ నేపథ్యంలో దాదాపు ఇరవై ఐదు వేల పోస్ట్ అయితే తీసుకురాబోతున్నారు వాలంటీర్ సంబంధించింది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. నవంబర్ పద్దెనిమిది నుంచి దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. నవంబర్ చివరి నాటికి మనకైతే విధుల్లో తీసుకుంటారంట. డిసెంబర్ ఒకటి నుంచి మనకైతే పింఛన్తో పాటు మరికొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.